ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to sigatapu Rishitha vlogs అండి. మీకు ఈరోజు నేను మా మదర్ని పరిచయం చేస్తున్నాను. నిన్నైతే మా మదర్ వచ్చారండి. చాలా నుంచి రాలేదు, ఒక 2 మంత్స్ అలా అయితే అయిపోయింది. సో నిన్నైతే వచ్చారు. సో మా మదర్ని అయితే పరిచయం చేస్తున్నాను, చూడండి. మదర్ అయితే నిన్నైతే వచ్చారండి. సో ఇగోండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఏమని చెప్తావమ్మా?
చెప్పి.
మా అమ్మగారు కొంచెం భయపడుతున్నారండి కెమెరా అనగానే. సో ఇదండి, మేమైతే 4 మెంబర్స్ అండి. మేమైతే 4 మెంబర్స్. నాకైతే ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క, నేనండి. నేనే లాస్ట్. సో మాదైతే వైజాగ్. సో ఈరోజు అమ్మ నేను వచ్చారు కదా, అమ్మ చేతితో ఏమైనా తినాలనిపిస్తుంది కదా. సో ఈ రోజైతే నేను అమ్మకి బొబ్బట్లు చెయ్యి బొబ్బట్లు చెయ్యి అని అంటున్నాను. సో ఆ స్వీట్ అయితే చేస్తానమ్మా అన్నారు. సో అది అమ్మ ఎలా చేస్తారో ఏంటని మీకు నేను చూపిస్తాను చూడండి. సో అమ్మ వాళ్ళదైతే విజయనగరం అండి, మాదైతే వైజాగ్ ఇచ్చారు నన్ను. ఆ పైడితల్లమ్మ గుడి తెలుసు కదండి మీకు, ఫేమస్. ఆ పండగ కూడా అవుతుంది. మీకు నేను అవన్నీ చూపిస్తానండి పండక్కి వెళ్తే. అదైతే 10వ నెలలో అవుతుందండి పండగ. అవన్నీ మీకు నేను చూపిస్తానండి. సరే అండి.
మైదా పిండి వేస్తున్నానండి. చూడండి, మైదా పిండి వేస్తున్నాను.
కొంచెం కొంచెం వేయాలమ్మా.
కొంచెం కొంచెం నీళ్ళు వాటర్ వేయాలండి. ఇలా కలపాలండి. ఇలా వాటర్ వేసుకొని కలపాలి. ఇలా ముద్దగా కలపాలి. ఇప్పుడు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి కలపాలండి.
ఆయిల్ ఎక్కువే పడుతుందమ్మా.
కొంచెం కొంచెం మరి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఇలా మర్దన చేయాలండి.
మదర్కి అయితే అన్ని స్వీట్స్ వచ్చాయండి. పాకొండలు, తర్వాత అరిసెలు, పొంగడాలు ఇవన్నీ కూడా వచ్చాయండి, జంతికలు అవన్నీ. సో మా కొంచెం కొంచెం నేర్చుకున్నాము, కానీ నాకు ఇప్పుడు కూడా పాకొండలు అవి రావండి. సో మా మదరే చేసిస్తుంటారు మాకైతే. లేదంటే మేము బయట నుంచి తెచ్చుకుంటున్నాము. తర్వాత సున్నుండలు అవి కూడా బాగా చేస్తారండి. నేను వీలైతే మా మదర్తో అవి చేయించి మీకు చూపిస్తాను. సో బాగా బాగా చేస్తారండి మదర్ అయితే, బాగా అలవాటు అమ్మ కట్ సైడ్ కదా. సో మైదా పిండి అయితే ఇగోండి ఇలా బాగా కలుపుతున్నారు. ఇదైతే బాగా మసాజ్ లా చేయాలండి. ఇది ఎంతసేపు చేస్తే అంత బాగుంటది అది. తర్వాత అయితే అదైతే ఆయిల్లోని ఉంచుతారంట అమ్మ అయితే, అది కూడా చూపిస్తాను మీకు చూడండి.
ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసి మళ్ళీ మళ్ళీ కలుపుతానండి. చూస్తుండండి. ఇలా చెయ్యాలండి. ఇలా కలపాలి ముద్ద. ఇలా కలిపి చెయ్యాలండి. ఇలా కలిపి తర్వాత బొబ్బట్లు నచ్చినట్టు వస్తాయండి చెప్తాను.
ఎంతసేపు ఉంచాలమ్మా అది?
ఓ 10 నిమిషాలు ఉంచాలండి. కలిపేసి 10 నిమిషాల తర్వాత మనం బొబ్బట్లు చేసుకోవాలి. ఆయిల్ అలాగ వేయాలండి. వేసి 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం బొబ్బట్లు చేసుకోవాలి. పప్పు వేస్తున్నానండి.
ఎంత వేయాలమ్మా?
మనం నచ్చినట్టు చేసుకోవచ్చండి. ఎంత కావాలంటే అంత వేసుకోండి.
ఇంకొంచెమా?
ఎంత కావాలంటే అంత శనగపప్పు వేసుకోండి. చేసిన తర్వాత వాటర్లో
నువ్వైతే ఎంత వేసావో వాళ్ళకి చెప్పు. గ్లాసున్నర వేసాను.
గ్లాసు వేసానండి పప్పు. ఇదిగోండి కలుపుతున్నాను. శనగపప్పు కడుక్కోవాలండి.
అలా ఇటు
వాటరు చూడండి, గ్లాసున్నర పప్పుకి 3 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇదిగో కుక్కర్ పెట్టేస్తున్నానండి. కుక్కర్ పెట్టి స్టవ్ మీద పెడుతున్నాము.
మంచి
పెట్టాను. ఇదిగో కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టి 10 నిమిషాలు ఉంచాలండి.
ఎన్ని విజిల్స్ రావాలి?
4 రావాలండి. 4 విజిల్ రావాలి. అండి బెల్లము వేస్తున్నాను చపాతీలోన. ఈ బెల్లం వేసి కొంచెం వాటర్ వేస్తానండి. వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాము.
పాకం కోసమా?
పెట్టేస్తున్నాము. పాకం చేయాలి. లేకపోతే నానవది బెల్లం గట్టి. స్టవ్ మీద పెట్టానండి. బెల్లం కరుగుతుంది. కరిగిన తర్వాత అప్పుడు ఈ శనగపప్పు ఉడికిపోయిన తర్వాత వేస్తానండి అని చెప్తున్నాను. పప్పు ఉడికిపోయిందండి. ఇదిగోండి మెత్తగా కలుపుతున్నాను. గ్యాస్ ముట్టించి
ఆన్ చేస్తాను.
పప్పు వేస్తున్నాను చూడండి.
యాలకుల పొడి పొడి వేస్తున్నాము.
చూడమ్మా, సరిపోద్దా?
చాలు చాలు.
చాలా.
ఇది పట్టుకో. బెల్లం వేస్తున్నాను చూడండి.
వదులు, వదులు.
చూడండి, బెల్లం వేస్తున్నాం. చక్కగా వచ్చే వరకు కలపాలండి. అలా కలుపుతూనే ఉండాలి, చక్కగా రావాలి. చూడండి, నెయ్యి వేస్తున్నాము. నెయ్యి చూడండి, ఇలా కలుపుతున్నాను. ఇలా ముద్దగా అయిపోవాలి. శనగపప్పు, బెల్లం, యాలకుల పొడి అన్నీ వేసాను. ఇలా దగ్గరగా కలపాలి. ఉండలా రావాలి. స్టవ్ ఆపేస్తున్నాను చూడండి. ఆపేసాను. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. చల్లగా అయిపోయి ఉండలు ఇలా చేస్తున్నాను. ఇలా చేసి పెట్టుకోవాలి. ఉండలు ఇలా చేసి పెట్టాలి.
అమ్మో, నువ్వు వీడియో కాదు కానీ సరదా తీస్తున్నావే బాబు.
ఇలా చేసి ఇలా పెట్టాలి. ఇలా పెట్టి కవర్ మీద వేసి ఇలా చేయాలండి. అదే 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 అది వస్తుందండి. ఇలా పెట్టి ఇలా చేసి ఉండు. ఇలా కాల్చి అటు చూపించు, అది కాలుస్తున్నా కదా.
నేతి
neti bobbatlu తయారైపోయి.
ఇగోండి, వేడివేడిగా neti bobbatlu అయితే అమ్మ చేసింది. సో నేనైతే ఇవి టేస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. చూడమ్మా, టేస్ట్ ఎలా ఉందో.
రుచిగా ఉన్నా.
సూపర్గా వచ్చాయండి neti bobbatlu అయితే. మా అమ్మగారు ఉన్న ఈ 4-5 రోజులు కూడా రోజుకో వెరైటీ చేసుకొని తినేస్తాం. నేను మీకు కూడా చూపిస్తాను. సో అంతేనండి, బాయ్.
మూత.